వాళ్ళు నటించే పాత్రలు బట్టి వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేయకండి. పాత్రలు వేరు, వ్యక్తిగత జీవితం వేరు. సమంత తను సతీ సావిత్రిలా ఫోజు కొట్టింది. మహానటి సావిత్రి, సౌందర్య తర్వాత అంతటి నటి అని చెప్పుకున్నారు. ఏం చేసింది? తన స్వేచ్ఛ జీవితం కోసం మూడుముళ్ళ బంధాన్ని తెంపుకుంది. తన వ్యక్తిగత వ్యాపకాల కోసం చైతూని కాదనుకుంది. లెజెండరీ కుటుంబం అక్కినేని కుటుంబాన్ని దూరం చేసుకుంది. ఇప్పుడేమైంది? అనారోగ్యం పాలై ఎడారిలో ఒంటరి నడకై ఏకాకిగా మిగిలిపోయింది. శోభితా ధూళిపాల ఈమె స్వతహాగా మోడలింగ్. అందువలన గతంలో కొన్ని ఎక్స్పోజింగ్ మూవీస్ నటించింది. కానీ ఆమె వ్యక్తిగత జీవితం చాలా భిన్నమైనది. చైతు ఒంటరితనానికి బాసటగా నిలిచింది. తన ప్రేమ సామ్రాజ్యంలో చైతూని సామ్రాట్ చేసింది. మూడు ముళ్ళ బంధంతో పెనవేసుకుంది. చైతూనే వ్యాపకం, చైతూనే జీవితం అంటూ బతుకుతోంది. ఈమె బయటకు కనిపించినంత స్టైలిష్ కాదు, మృదు స్వభావి, ఇగోలు వంటివి పక్కన పెడుతుంది. అందుకే చైతు మనస్తత్వానికి దగ్గరైంది. అక్కినేని కుటుంబంలో ఏ ముహూర్తాన అడుగు పెట్టిందో గాని చైతు క్రేజ్ని అమాంతం ఆకాశానికి పెంచేసింది. చైతన్యను ఏ వన్ స్టార్గా నిలబెట్టింది. మీకు తెలుసా, చైతు బాబు కోసం వచ్చిన అభిమానుల్ని తమ ఆప్తులుగా అనుకుని భోజనం పెట్టి మరీ పంపించిన గొప్ప మనసు ఆమెది. ఇప్పుడు అక్కినేని కుటుంబంలో ఆమె ఒకటి. మనకు అమలా మేడం ఎలాగో శోభితా మేడం కూడా ఇంకా అలాగే. అమలా మేడంకు మనం ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తున్నామో శోభితా మేడంకు కూడా మనం అదే రెస్పెక్ట్ ఇవ్వాలి. అక్కినేని అభిమానులుగా అది మన బాధ్యత.